రైట్, అజయ్ ఉన్నారు టెక్సాస్ నుంచి మీతో మాట్లాడడానికి. అజయ్ గారు.
హలో, నమస్తే అండి వెంకట్ గారు, నమస్తే.
యా అజయ్.
నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్ అండి ఎమ్మెల్సీ అయినందుకు, మీ హార్డ్ వర్క్కి రికగ్నిషన్ వచ్చినందుకు పార్టీలో.
Thank you అండి.
అండ్ నాకు ఒక టూ థింగ్స్ ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు రైతు బంధు గురించి చాలా డిస్కషన్ జరుగుతుందండి స్టేట్లో, అంటే ఇంకా ఇవ్వట్లేదని అందరికీ, ఓన్లీ రెండు ఎకరాల వరకే వచ్చినాయని అంటున్నారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ పదిహేను వేలు ఇస్తా అన్నారు కదా, ఎలక్షన్ అప్పుడు ఎందుకు చెప్పలేదండి? అంటే మేము అందరికీ ఇవ్వము, పది ఎకరాల వరకే ఇస్తాము అని మీరు ఎలక్షన్లో చెప్పాలి కదా. అది చెప్పకపోతే మోసం కదా. ఇప్పుడు ఇప్పుడు ప్రజలందరూ మీరు పదిహేను వేలు ఇస్తారని చెప్పి మీకు ఓట్లు వేశారు, మీరు పది ఎకరాలు అని ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు ముందే చెప్పాలి ఎలక్షన్ టైంలో. అదొకటి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే మంత్రులు అసలు అరాచకాలు అప్పుడే వచ్చి ఆ నలభై ఐదు రోజులు కూడా కాలేదు, అప్పుడే అహంకారంతో మాట్లాడుతున్నారండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మొన్న జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అసలు. దాని గురించి మీరేమంటారు?
సరే, రెండు క్వశ్చన్స్ అండి అజయ్ గారు మీరు అడిగిన దానికి. మొదటిదేమో రైతు బంధు మొత్తం అందరికీ ఇస్తామని కూడా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు. ఏదన్నా సంక్షేమ పథకాన్ని ఇచ్చినప్పుడు అర్హులైన రైతులకి ఏదైతే సంబంధించి వారి పంటకి రైతుల ఏదైతే భారతదేశానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ వెన్నుముక్క లేకున్న రైతులకి ఒక భరోసా కల్పించడానికి ఒక స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి. కానీ ఏదైతే సంబంధించి పది ఎకరాలు దాన్ని కట్ ఆఫ్ పెట్టకుండా వందల ఎకరాలు ఉన్న భూస్వాములకు కూడా దాన్ని రైతు బంధు ఇవ్వడం వల్ల అర్హులైన రైతులకి ఏదైతే రైతు బంధు ఇవ్వకపోవడం కానివ్వండి, దానితో పాటు ఆ డబ్బు అనేది అది ప్రజల డబ్బు, అది ప్రజలు మనం కట్టే డబ్బు, మన డబ్బుని మనము ఏదైతే ధనికులకి కట్టబెడితే దానివల్ల నష్టపోయేది ఎవరైతే అర్హులైన ఉన్న రైతులు నష్టపోతారు. కాబట్టి దాన్ని కౌలు రైతులకు కూడా అందిస్తామనే ఉద్దేశంతో కట్ ఆఫ్ పెట్టినాం. ఇది కట్ ఆఫ్ పెట్టాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంది ఇది. అండ్ చాలా స్పష్టంగా ఇంకోటి, రైతు బంధు పడలే రైతు బంధు పడలే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం రైతు బంధు కూడా మార్చి థర్టీ ఫస్ట్ లోపల ఏ సంవత్సరం కూడా పడలేదు. రైతు బంధు వేయనికి మార్చ్ థర్టీ ఫస్ట్ లోపల ఇప్పటి వరకు ఎప్పుడు కూడా రైతు బంధు పడలే. ఇంకా మార్చే రాలేదు. మార్చ్ థర్టీ ఫస్ట్ లోపల రైతు బంధు కంప్లీట్గా వేస్తాము. అంటే మేము ఇచ్చిన వంద రోజుల లోపల మేము చెప్పిన రైతు బంధుని కూడా తప్పనిసరిగా అమలు చేస్తాము. కానీ హండ్రెడ్ పర్సెంట్ దాన్ని కట్ ఆఫ్ పెట్టాలి. కట్ ఆఫ్ పెట్టకుండా అసలు పంట పండించకుండా రాళ్ళు రప్పలు అసలు భూమి వ్యవసాయం చేయకుండా అసొంటి వ్యక్తులకు కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తే దానివల్ల లాభం ఏంది, దానివల్ల ఉపయోగం ఏంది? ఆ ఉపయోగం అనేది ఆ కనీసం ఆ డబ్బు ఎక్కడైతే వేస్ట్ అవుతుందో ఎవరైతే ధనికులకు ఇస్తుండ్రో ఆ డబ్బు రైతుల సంక్షేమం కోసం, రైతులకు సంబంధించిన ఏదైతే వాళ్ళకి ఏకకాలంలో రుణమాఫీ కానివ్వండి, ఇంకా ఏదైనా సబ్సిడీల కోసం, ఇంకేదైనా మెరుగైన పనుల కోసం రైతులకు ఉపయోగించవచ్చు. So that is the first priority. మేము ఎవరిని మోసం చేయలేదు. అంటే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి రెండు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి మేము రైతు బంధు ఇస్తామని కూడా ఎక్కడ చెప్పలేదు కదా. అర్హులైన ప్రతి ఒక్క రైతులకి రైతు బంధు అమలు చేస్తాము, పదిహేను పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నాం. మేము ఇప్పుడు కూడా we stand on our words, what we told we will deliver it. Second point, మినిస్టర్స్కి మా మినిస్టర్స్ అహంకారంతో మాట్లాడుతున్నారు అని చెప్పి వెంకటరెడ్డి గారు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు. కాకపోతే అక్కడ అదే సంబంధించి పూర్తి కన్వర్జేషన్ అక్కడ ఉన్న సంబంధించిన ఎవరైతే జెడ్పీ చైర్మన్ గారు ఏం మాట్లాడినరు, వారి యొక్క వ్యవహారం, వారు ముఖ్యమంత్రి గారి గురించి వారికి మైక్ ఇచ్చినప్పుడు వారు ఏ రకంగా సంబోధించిండ్రు, రాష్ట్ర ప్రభుత్వం గురించి వారు ఏ రకంగా సంబోధించిండ్రు, రైతుల్ని పట్టించుకుంటలేమని చెప్పి మిస్గైడ్ చేసే ప్రయత్నం ఏ రకంగా చేసిర్రు, ఇవన్నీ మాట్లాడినప్పుడు ఒక మంత్రిగా వారి పక్కన ఉన్నప్పుడు వారికి ఒక చైర్ ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఏమి చెయ్యాలనే ఉద్దేశంతో చెప్పే ప్రయత్నం చేయాలి తప్ప ముప్పై ఐదు రోజులు కాకముందే అదేమైంది ఇదేమైంది అదేమైంది అని చెప్పి క్వశ్చన్ చేస్తే ఆరు నెలల వరకు ఏమి ప్రశ్నించొద్దు, ఆరు నెలలు సమయం ఇవ్వాలని చెప్పని వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారే మాట్లాడతారు. మరుసటి రోజే వీళ్ళు క్వశ్చన్ చేసి స్టార్ట్ చేస్తారు. అంటే దేన్నని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ప్రాపర్ టైం ప్రొసీజర్ అయితే కావాలి కదా. ఏదైతే వాళ్ళు పది సంవత్సరాలల్లా ఇచ్చిన ఒక్క హామీ కూడా దళితుని ముఖ్యమంత్రి చేస్తానని మోసం చేశారు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి మోసం చేశారు, విద్యార్థులకు కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు మోసం చేశారు, యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు మోసం చేశారు, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అన్నారు మోసం చేశారు, గిరిజనులకి పోడు భూములు అన్నారు మోసం చేశారు, మైనారిటీలకి బారా పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు మోసం చేశారు, మహిళలకి సంక్షేమ పథకాలు తీసుకొని వస్తామని మోసం చేశారు. అసలు వాళ్ళ పది సంవత్సరాల పరిపాలనలో ఏమి బాగుపడ్డది అంటే కల్వకుంట్ల కుటుంబం తప్ప ఎవరు బాగుపడలేదు, అందరికీ తెలుసు. తెలిసినాక ఇలా పదే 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 ప్రొవోక్ చేసి ముఖ్యమంత్రి గారిని ఉద్దేశపూర్వకంగా వారి గురించి తప్పుడు మాటలు మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ మంత్రులు కానీ ఎవరన్నా కానీ బలంగా గట్టిగా చెప్తాము. ఎందుకనంటే మనం కూడా మన స్థాయిని ఆలోచించి మాట్లాడాలి. ఇప్పుడు నేను కూడా కేసీఆర్ గారిని నేను ఇష్టం ఉన్నట్టు తిడుతుంది పద్ధతి కాదు కదా, వారి వయసుని గౌరవించి నేను కూడా అర్థమయ్యే విధంగా చెప్పగలగాలి తప్ప నాకు పదవి ఉంది ఈరోజు నేను ఎమ్మెల్సీ అని చెప్పి ఇష్టం ఉన్నట్టు అడ్డగోలుగా మాట్లాడుతుంది పద్ధతి కాదు కదా. సో అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కోపంతో తప్పనిసరిగా మాట్లాడాల్సి వస్తుంది. అది అహంకారం కాదు, ఒక బాధతోటి ఆవేదనతోటి మాట్లాడుతున్న మాటలు.
రైట్.